8 గ్రామ పంచాయతీలకు సంబంధించిన ఎలక్షన్ నోటిఫికేషన్ ఫస్ట్ ఫేజ్లో ఈరోజు విడుదల నోటీస్ ఫామ్ 1లో ఆర్ఓస్ ద్వారా విడుదల ఇష్యూ చేయనైనది. 8 గ్రామ పంచాయతీలకు సర్పంచ్, వార్డు మెంబర్స్ ఎలక్షన్స్ కొరకు మొత్తం వార్డ్స్ 66 ఉన్నాయి, 8 జీపీలు ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించి 2 క్లస్టర్స్గా ఏర్పాటు చేయడం జరిగింది. నల్లవల్లి, కొత్తపల్లి, నాగిరెడ్డిగూడెం, అంబాపూరు అనేది క్లస్టర్ 1 కింద, క్లస్టర్ 2 కింద కానుకుంట, రామరెడ్డి బావి, వీరారెడ్డిపల్లి, అనంతారం జీపీలను క్లస్టర్ 2 కింద చేయడం జరిగింది. క్లస్టర్ 1కు ఆర్ఓ, ఏఆర్ఓ, క్లస్టర్ 2 కూడా ఆర్ఓ, ఏఆర్ఓలు సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్ ఏర్పాట్లకు సంబంధించి అన్నీ కూడా గుమ్మడిదల మండలంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా నామినేషన్ పత్రాల కొరకు ఏదన్నా సహాయ కేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది, హెల్ప్ డెస్క్ అనేది. అట్లాగే 100 మీటర్స్ రేడియేషన్లో ఎస్హెచ్ఓ వాళ్ళ ఆధ్వర్యంలో మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. నామినేషన్కి సంబంధించిన పనులైతే మొత్తం పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఈ 8 గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మీ రిజర్వేషన్కు సంబంధించి మీ గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డు మీద కూడా ఉంచడం జరిగింది. ఫామ్ 1 అనేది అక్కడ చూసుకొని ఇక్కడ ఏదైనా సహాయ కేంద్రంలో కూడా మీరు సంప్రదించి మీ సందేహాలు ఏమన్నా ఉంటే నివృత్తి చేసుకోవాలని కోరనైనది.
చేయలే, ఇగో సీన్ కూడా ఈయనే ఉన్నాడు, ఇద్దరం ఉన్నాం.
శేఖరన్న నమస్తే.
అంతే. ఇది ఒక లైన్లో కాకుండా మూడు నాలుగు లైన్లు పెట్టారు. మూడు మూడు లైన్లు ఇక్కడ అడ్రస్ రాయడానికి మనకు ఉపయోగపడుతుంది. ఒకే లైన్ పెట్టాలి. ఇది ఒక మూడు లైన్లు తీసుకుంది, నెంబర్ 1, నెంబర్ 2, ఇంకో మూడు లైన్లు అట్లా ఎక్కువ స్పేస్ తీసుకుంది. ఈ ప్రపోజల్ది నెంబర్ ఒకటి తక్కువ పడింది ఇక్కడ అడ్డం
సార్, టెన్షన్ ఏం లేదు, నిదానంగా చూద్దాము.
సీలింగ్ పంచాయతీది 20, 50.
50,000, only 50,000. Ward member
25.
25,000.
నామినేషన్ వెళ్ళిపోవడానికి అయితే కదా.
సార్, ఫస్టే ఏదన్నా
ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఏం లేదు, ఆయన కూడా అంతే, 2 లక్షలు.
అదే అది.